Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో చేపల పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా ఈ చేపల పేరు తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి ఈ చేపల పులుసు ప్రిపేర్ చేసుకోవటానికి కావలసిన మసాలా ఏంటో ఇప్పుడు చూద్దాం. గసగసాలు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒక హాఫ్ టీ స్పూన్ చొప్పున తీసుకోవాలి. తీసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు తయారు చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, అలాగే టొమాటో కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవ్వాలంటే ఇందులో ఉప్పు అనేది యాడ్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. సో ఇందులో రుచికి సరిపడినంత గల్లుప్పు అనేది యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అనేది పచ్చి వాసన రాకుండా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటోను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం టొమాటో యాడ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఇప్పుడు కారం స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న మసాలా అనేది బాగా ఉడకాలంటే ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత బాగా దగ్గర అవుతుంది కదా, అప్పుడు ఇందులో చేపలు అనేవి యాడ్ చేసుకోవటమే. ఈ విధంగా చేపలు వేసుకున్న తర్వాత కొంచెం సేపు కలిపితే సరిపోతుంది. ఎక్కువగా కలిపితే కనుక ఈ చేపలు అనేవి విడిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం చింతపండు రసంని తీసుకోవాలి. లెమన్ సైజ్ చింతపండు తీసుకొని ఈ విధంగా చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. మనం చేపల పులుసు ప్రిపేర్ చేసేటప్పుడు మనకి ఈ చింతపండు రసం అనేది కంపల్సరీగా వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది.
ఈ చేపల పులుసు తినేటప్పుడు వేడివేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే దాని యొక్క టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ చేపల పులుసు ఈజీగా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైనల్గా మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయినట్టు చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.